నమస్తే. అవతార్ 3 నుంచి గట్టి పోటీ ఉంది ధురంధర్కి. అయినా అది ధురంధర్ మాత్రము తన 800 కోట్ల రూపాయల పరుగు నుంచి సక్సెస్ఫుల్గా 800 కోట్ల రూపాయల క్లబ్లో చేరింది. అక్కడి నుంచి 1000 రూపాయల క్లబ్లోకి వెళ్తుంది. 2025కి గాను ఇంతవరకు ఏ సినిమా కూడా 800 లేదా 1000 కోట్ల రూపాయలు సంపాదించిన సినిమా ఏదీ లేదు. ఇది మొట్టమొదటి సినిమా, దాదాపు ఆఖరి సినిమా కూడా ఇదే భారతదేశానికి సంబంధించినంత వరకు. అత్యద్భుతమైన విజయం సాధించింది, అద్భుతమైన విజయం సాధించింది. జనాల మనసును దోచింది. జనాలు అందరూ కూడా ఆడ మోగ చిన్న పెద్ద, చివరికి పాకిస్తానీస్ కూడా దాన్ని మనసుతో మెచ్చారు, చాలా మనసుతో మెచ్చారు. ఎంత మనసుతో మెచ్చారంటే బిలావల్ భుట్టో తన పార్టీ కార్యక్రమాలలో తను ఎంట్రీ ఇస్తున్నప్పుడు, అక్షయ్ ఖన్నా ఎంట్రీ ఇచ్చినప్పుడు ఏదైతే background rap music, rap song మోగుతుందో ఆ సాంగ్ని వేస్తున్నారు. ఫ్లిపరాశి ఏదైతే ఆ పాటని రాసి పాడాడో ఆ పాట అంతగా అది పాకిస్తాన్ జనాల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసింది. యాక్చువల్గా ఆ సినిమా కానివ్వండి, ఆ పాట కానివ్వండి, మొత్తం అంతా పాకిస్తాన్ మీద నెగిటివ్ ఇంపాక్ట్ తోటి ఆ సినిమా చేయబడ్డ సినిమా జనాల మీద కూడా, పాకిస్తానీ జనాల మీద కూడా ఆ సినిమా అంతే నెగిటివ్ ఇంపాక్ట్ చూపించింది. కానీ ఆ సినిమా పాకిస్తాన్లో 25 లక్షల డౌన్లోడ్స్ అయినాయి. ఎంత? 25 ల్యాక్స్ డౌన్లోడ్స్ అయినాయి. 25 ల్యాక్స్ డౌన్లోడ్స్ అయితే ఎన్ని షేర్ అయ్యి ఉండాలి, ఎన్ని లక్షల షేర్లు అయ్యి ఉండాలి? వాళ్ళకి అక్కడ VPN ద్వారా వాళ్ళు ఏం చేస్తున్నారు, డౌన్లోడ్ చేసుకుంటున్నారు. డౌన్లోడ్ చేసుకుని అది యాక్చువల్గా సినిమా హాల్స్లో కానివ్వండి అఫీషియల్గా బ్యాన్ చేయబడ్డది. అన్అఫీషియల్గా జనాలు దాదాపు అందరూ చూసేశారు. అందరూ చిన్న పెద్ద బీదా బికి అని ఏది సంబంధం లేకుండా అందరూ సినిమా చూశారు. ల్యారీ ఏదైతే కాలనీ ఉందో ఆ కాలనీ అంటే అందరికీ ఇప్పుడు ఒక రకమైన ప్రేమ పుట్టుకొచ్చింది. సింధ్ గవర్నమెంట్ ల్యారీ మేరా ల్యారీ మేరా ల్యారీ అని చెప్పేసి ఒక సినిమా కూడా తీద్దాం అంటే ధురంధర్ ఒక చెడ్డ పేరు తీసుకొచ్చింది. ల్యారీ అని ఏదైతే ఆ కాలనీ ఉందో ఆ కాలనీకి చెడ్డ పేరు తీసుకొచ్చింది ఆ ఏరియాకి. ఆ పేరుని చెరిపేస్తూ మేమే ఒక సినిమా తీస్తాము మేరా ల్యారీ అని చెప్పేసి, ప్యారా ల్యారీ అని చెప్పేసి రకరకాల సినిమాల పేర్లు చెప్తున్నారు. ఏదైనా కానీ మొత్తానికి వాళ్ళు సినిమా తీస్తున్నారు. చూడండి, ఒక సినిమా, ఒక ఆదిత్యధర్ తీసిన ఒక సినిమా ఏదైతే ఇక్కడ అద్భుతమైన విజయాన్ని సాధించిందో, నో అన్నారు పాకిస్తానీసు. వాళ్ళకి ఏ రకంగా వాళ్ళని ఇంపాక్ట్ చేసింది, ఏ రకంగా వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసింది, దీని ద్వారా మనకి ఖచ్చితంగా తెలిసిపోతూ ఉంది. ఇక్కడ విషయం ఏంటంటే ఎంతో బిజీగా ఉండే పాలకులు ఎవరైతే దేశాన్ని పరిపాలిస్తున్నారో వాళ్ళే ఈ సినిమా ఇన్ఫ్లుయెన్స్ నుంచి తప్పించుకోలేకపోయారు. అటువంటిది ఏ రోజుగారు ఎటువంటి పని లేకుండా, ఎటువంటి పాట లేకుండా, భోజనానికి లేకుండా, డబ్బులు లేకుండా, విపరీతమైన కరెంటు మీటర్లకి కావాలి డబ్బులు కట్టేసుకుంటూ ఇంత చేస్తూ ఉన్న ప్రజలు వాళ్ళు ఈ సినిమా ఇన్ఫ్లుయెన్స్ ఎట్లా రాకుండా ఉంటారు? నెగిటివ్ ఇంపాక్టేస్ అయ్యి, నెగిటివ్ ఇంపాక్టేస్ అయ్యి మాత్రము ఆ సినిమా భయంకరమైన ఇంపాక్ట్ పాకిస్తాన్ మీద చూపించింది అనడానికి ఇది ప్రత్యక్ష ఉదాహరణ. ఇది ఎంతగా ఇంపాక్ట్ చూపించిందంటే పాకిస్తాన్ మీద వాళ్ళు దాని ఇన్ఫ్లుయెన్స్లో నుంచి బయటికి రాలేకపోతున్నారు. దాని లోపల వాళ్ళు అట్లా మునిగి ఉన్నారు. ఇది ప్రస్తుతం ఇంకా జరుగుతోంది. దీని గురించిన టాక్స్, డిబేట్స్, విమర్శలు ఇప్పటికీ కూడా పాకిస్తాన్లో ఇంకా వినిపిస్తున్నాయి. ఇది ఎంత దూరం ఎట్లా వెళ్తుందో మనం తొందరలో ఇంకొక వీడియో ద్వారా తెలుసుకుందాం.